ఇప్పటివరకైనా మా పాటల ద్వారా నాయన ప్రభా మీరు మహిమపరచబడారని నమ్ముచున్నాము నాయన ప్రభా. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామం ధ్యానిస్తారో వారి మధ్యలో నేను ఉంటానని మీరు వాగ్దానం చేసినటువంటి గొప్ప దేవుడు, మా మధ్యలో మీరు ఉన్నందులకై మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవ, కొద్ది మాటలు నాయన ప్రభా, నీ యొక్క ఆత్మీయ ఆహారాన్ని భుజించడానికి కావాల్సినటువంటి నీ బిడ్డలకి ఏ ఆహారం అయితే అవసరమో ప్రభా, మరి మీరు మా ద్వారా నైనా నీ బిడ్డల ద్వారా మీరు మాట్లాడమని వేడుకుంటున్నాం తండ్రి. విన్నటువంటి వాక్య ప్రకారం వారి జీవితాలను కట్టుకుని నాయన ప్రభా, మరి ఆ విధంగా జీవించిన కృపను ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. నీ దీనదాసు నన్ను జ్ఞాపకం చేసుకుని నీ శిలువ చాటున మరుగుపరిచి నాయన ప్రభా, మా బలము కాదు, మా శక్తి కాదు కానీ ప్రభా, నీ ఆత్మ ద్వారానే మమ్మల్ని నడిపింపుమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ అతి త్వరలో రానైనా ప్రభా అయిన యేసు క్రీస్తు పేరట బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని నామంకు మహిమ కలుగును గాక. మరి ఈరోజు మన అంశము మరి మన చదవబడ్డటి వాక్య భాగంలో నుంచి మరి మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం మరి 18వ వచనము కనుక ఆలోచిస్తే, మరి అక్కడ అపోస్తలుడైన పౌలు మరి కొరింథీ సంఘానికి రాస్తూ ఆయన చెప్పినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాట, మరి సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అంటున్నాడు. మరి యేసు ప్రభును సిలువ వేసినప్పుడు కూడా మరి పలుమార్లు పలు రకాలుగా అనేక మంది మరి ఆయనను ఒక ఆ సిలువ మీద మరణించిన వ్యక్తి, మరి మూడు మేకులను పీక్కొల్లనటువంటి ఆ వ్యక్తి అని అనేక విధాలుగా అయినప్పటికీ మరి పౌలు గారు చెప్తున్న శ్రేష్టమైన మాట ఏంటంటే, అది మరి సిలువను గురించి నశించుచున్న వారికి అది వెర్రితనము కానీ మరి రక్షింపబడుచున్న వారికి మరి శక్తి అయి ఉన్నది. మరి మనం రక్షింపబడ్డటువంటి బిడ్డలం కాబట్టి మనకు ఆ సిలువ ఏంటంటే ఒక శక్తికరమైనటువంటి సిలువ అనే విషయాన్ని మనం ఎప్పుడు కూడా మరి మర్చిపో, అంటే దేన్ని బట్టి ఆ సిలువకు విలువ. ఒకప్పుడు అది మరి లోకంలో మరి తప్పులు చేసి మళ్ళీ అన్యాయంగా జీవించినటువంటి వ్యక్తులకు వారు పాపం చేసేదాన్ని బట్టి పాపానికి ప్రతిగా మరి ఆ సిలువ మరణము చేసేవారు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు ఎలాంటి పాపం చేయనటువంటి వ్యక్తి మరి మన పాపముల నిమిత్తం మన అపరాధముల నిమిత్తమే ఆయన కలువరి సిలువలో మరి యాగమైనటువంటి దేవుడు కాబట్టి మరి ఎప్పుడైతే యేసు ప్రభు ఆ సిలువకు మరి సిలువ మీద మరణించాడో మరి దాన్ని యేసు ప్రభు ఉండడాన్ని బట్టి మరి ఆ సిలువకు ఒక విలువ వచ్చింది ప్రియులారా. మరి అదే మరి పౌలు కొరింథీ సంఘానికి చెప్తూ అది శక్తి అయి ఉన్నదని, మరి ఇక్కడనేమో శక్తి అని చెప్పాడు. కానీ మరి ఇంకో దగ్గర మనం రోమ పత్రికలో చూస్తే మరి అక్కడ దాని గురించి గలతీ పత్రిక 3:14 చూస్తే మరి పౌలు ఇదే మాట చెప్పినటువంటి పౌలు గారే మరి గలతీ పత్రికలు కనుక చూస్తే మరి అక్కడ కూడా మరి దాని గురించి సిలువ గురించి చెప్తున్న మాట ఒకసారి మనం చదువుకుందాం. 3వ అధ్యాయము 14వ వచనము.
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించును. అబ్రాహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్య జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. మరి ఇక్కడ అదే మాటను మరి అక్కడనేమో సిలువ గురించి శక్తి అని చెప్పాడు, కానీ మరి అదే గలతీ పత్రిక గలతీలకు రాసు గలతీ సంఘానికి రాసి చెప్తున్న మాట, మరి యేసు ప్రభు అన్య జనులమైనట్టు రక్షించడం కొరకే మరి ఆయన దాని గురించి మరి ఎంతో శాపము, ఎవరికి శాపం అంటే మరి అది లోకాన్ని మరి వాళ్ళు జీవించిన విధానాన్ని బట్టి మరి దేవుడు ఏ తప్పిదము చేయలేదు. ఆయన మనందరి పాపముల నిమిత్తమే, అన్యజనుల నిమిత్తమే మరి ఆయన శిలువ మరణం పొందాడు. కాబట్టి అది శాపము అనేది ఎవరికంటే మరి నశించిపోతున్న వారికి అది శాపంగా ఉంది, కానీ మరి రక్షింపబడుచున్న వారికి అది గొప్ప శక్తి అయినది ప్రియులారా. కాబట్టి మరి ఆయనలో గొప్ప శక్తి ఏమై ఉన్నది? మరి శక్తి అని మరి మనం చూసినటువంటి కొరింథీయులకు రాసిన పత్రిక చూసాం. అదే గలతీ పత్రికలో మరి ఇంకోసారి ఆ వచనం ధర్మశాస్త్రం ఒక శాపం నుండి విమోచించెను. మరి ధర్మశాస్త్రం అనే శాపం నుంచి మనలను విడిపి, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే మరి ధర్మశాస్త్రము ఏంటంటే మనలోన పాపం ఉన్నదని చూపిస్తుంది. అంటే మనకు అర్థం కాయే భాషలో చెప్పుకోవాలంటే ఇప్పుడు ఒక థర్మోమీటర్ ఉందనుకో, మన టెంపరేచర్ చూసేది, ఆ థర్మోమీటర్తో ఏంటంటే నీకు ఇంత టెంపరేచర్ ఉంది అని మాత్రమే నీకు తెలియబడుతుంది. కానీ అది ఒక ఆ జ్వరం పోవాలంటే అది నువ్వు ఒక ట్యాబ్లెట్గా, అంటే ఆ జ్వరాన్ని నుంచి విడిపించదు, కానీ నీకున్నటువంటిది ఏదో మనకి ఎంత స్థాయిలో ఉందనేది చూపిస్తుంది, కానీ దాన్ని తీసివేయడం అనేది కాదు ప్రియులారా. కాబట్టి ఇక్కడ మరి ఎప్పుడైతే ప్రభులైన యేసుక్రీస్తు వారు ఆ శిలువ మరణం పొందిన తర్వాత మనకు ఆ ధర్మశాస్త్రము నుంచి మనలను విమోచించినట్టుగా మరి ఆ పాపం నుంచి మనల్ని దేవుడు విమోచించాడు ప్రియులారా. కాబట్టి మరి దీన్ని బట్టి శాపం నుండి విమోచించను. మరి ఏంది అని అంటే మరి ధర్మశాస్త్రం వలన చేయలేనటువంటి కార్యము మరి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తే ఆ శిలువ మీద మరణము నొందినటువంటి ప్రభువు మరి చేసినటువంటి కార్యం వల్లనే అది మనకు ఒక శక్తి అయి ఉన్నది. మరి అదే కాకుండా మరి దీంట్లో చెప్పినట్టు ఆ సిలువలో మరి సిలువలో కనిపించే దేవుని శక్తి ఏమై ఉన్నది? మరి మొట్టమొదటిగా ఆ సిలువలో ఉన్నటువంటి శక్తి ఏంది కనుక మనం ఆలోచిస్తే మరి మొట్టమొదటిగా మరి దేవుడు మరి యోహాను సువార్త 3వ అధ్యాయము మరి 16వ వచనం చూస్తే మరి తండ్రి అయిన దేవుడు మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునని మరి యోహాను సువార్త 3:16లో మనం చూసినట్లయితే మరి ఏంటంటే తను నశించిపోయిన ప్రభు ఏం చేశాడంటే తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపించాడు. ఎవరైతే తన కుమారుని యందు మరి విశ్వాసం ఉంచుతారో మరి వాళ్ళందరికీ నిత్య జీవము కలుగునన్నట్టుగా మరి ఇక్కడ మరి లేఖనంలో మనం చూసిన పిల్లలు మరి 3:16 దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపగా మరి నిత్య జీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. మరి అనుగ్రహించడమే మరి దేవుడు మరి ఆ శిలువ ద్వారా ఏ శక్తి అంటే మొట్టమొదటి శిలువలో మనకు కనిపించేటువంటి శక్తి ఏంటంటే మరి దేవుడు తన ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించి ఆ శిలువ మరణము పొందినంతగా మరి మనము ప్రేమించకపోయినప్పటికీ తనే మనల్ని ప్రేమించి మరి తన మనందరి నిమిత్తము మరి ప్రభు అయిన యేసు క్రీస్తు ఏ పాపము తనలో లేనప్పటికీ మరి ఆయన పాపరహితుడు అయినప్పటికీ ఆ కలువరి శిలువలో మనందరి నిమిత్తమే, అన్యజనులమైనటువంటి మనందరి నిమిత్తమే మరి ఆయన శిలువ మరణం పొందినట్టుగా మనం చూస్తాం. ఆ రోజు మరి శిలువ మరణం పొందినప్పుడు అనేక మంది ఆయనను ఎగతాళిగా చేసినప్పటికీ ప్రతీకారంగా ఏమి చేయాలని మనం ఆలోచిస్తాం. వాళ్ళు ఏదైనా మాట అయినప్పుడు వాళ్ళు మాట్లాడక ముందు ఇంకా రెండు మాటలు ఎక్స్ట్రాగా మనం మాట్లాడతాం. కానీ మరి ప్రభు మొట్టమొదటిగా తను చూపించినటువంటి ప్రేమ ఏంటంటే మరి తాను మరి తన కుమారుని లోకానికి అద్వితీయ కుమారుడు ఏ కుమారుని అయితే ఆయన పంపించాడో మరి దేనికి పంపించాడంటే ఆయన మనందరి పాపాలను పరిహరించడం కొరకే మరి లోకానికి మరి దేవుడు కూడా తను ఇష్టపడి మరి తన ఏకైక కుమారుడు అయినప్పటికీ మరి తను వెనుతీయక మరి లోకానికి మనందరి అన్యజనులమైనటువంటి మనందరినీ కూడా ఆయన రక్షణలోనికి ఆ శిలువ శక్తిని మనము అనుభవించడానికే మరి దేవుడు తన కుమారుని ఈ లోకాన్ని తండ్రి అయిన దేవుడు మరి ఈ లోకానికి పంపించాడు పిల్లరా. మరి ఇదే యోహాను సువార్తలో చూసిన సువార్త కాకుండా మరి పత్రికలు కనుక చూస్తే మరి ఇక్కడనేమో దేవుడు మరి అద్వితీయ కుమారుని యందు విశ్వాసము ప్రతి వాడిని చెప్పాడు. అదే మరి మొదటి యోహాను మరి 4:10 కనుక చూస్తే మరి యోహాను 3 పత్రికలు కూడా రాశాడు కాబట్టి ఆ పత్రికలో మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము మరి 10వ వచనం కనుక మనం చదివినట్లయితే, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను, ఇందులో ప్రేమయున్నది. మరి సిలువలో మొట్టమొదటిది మరి మనం అక్కడ యోహాను సువార్తలు చూసినట్లయితే మరి తన కుమారు అద్వితీయ కుమారుని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరూ నిత్య జీవానికి వారసులు. కానీ మరి మనము ప్రేమించకపోయినప్పటికీ మరి తానే మనల్ని ప్రేమించిన, మనము దేవుని ఎరగని వారమైనప్పటికీ దేవుని ప్రేమించకపోయినప్పటికీ మనము దేవుని ప్రేమించితిమని కాదు. అంటే మనమేదో అతిశయపడడానికి ఏమి లేదు ప్రియులారా, దేవుడే మనల్ని ప్రేమించి లోకానికి వచ్చాడు. మరి అలనాడు వాళ్ళు 430 సంవత్సరాలు మరి ఆ యొక్క ఐగుప్తులో మరి ఇశ్రాయేలు ప్రజలు ఉన్నప్పుడు వారి దేవుడు వారి మొరను విని వారిని అక్కడి నుంచి విడిపించాడు. మరి అదేవిధంగా మనల్ని కూడా మరి మనకు మొరను విన్నటువంటి దేవుడు మరి మలాకీ గ్రంథం నుంచి మరి మత్తయి సువార్త మధ్యలో 400 చీకటి కాలము ఉన్నప్పుడు దేవుడు ఇంకా నా ప్రజలు ఇంకా ఈ చీకటి కాలం ఉన్నారు కాబట్టి వాళ్ళకు వెలుగును నేను చూపించాలని చెప్పి తన కుమారుని లోకానికి పంపి 400 సంవత్సరాలు ఇది చీకటిమయమై ఉన్నటువంటి దీనిని వెలిగించడానికే మరి ఒక సిలువ మరణంలో మరి మరణాన్ని మరి దేవుడు మనందరి నిమిత్తం. కానీ మనం ప్రేమించినాం. ఈరోజు మనం అనుకోవచ్చు, అయ్యో నేను నీతిగా ఉన్నా, యథార్థంగా ఉన్నా కాబట్టి దేవుడు నేను ఇట్లా దేవుడు నన్ను రక్షించుకున్నాను కాదు. కానీ మనము ప్రేమించకున్నప్పటికీ మరి ఇక్కడ మనము దేవుణ్ణి ప్రేమించడమని కాదు, మరి ఇక్కడ క్వశ్చన్ మార్క్ ప్రేమించడమని కాదు, కానీ తానే మనలను ప్రేమించి, తానే మనల్ని తన పాపముల మరి మన పాపములకు, నీ నా పాపముల కొరకే ప్రాయశ్చిత్తమై మరి ఆయన ఏ దోషము చేయనప్పటికీ మనందరి పాపాలు, మరి నువ్వు నేను మోయవలసినటువంటి ఆ సిలువను, మరి నువ్వు నేను పొందవలసినటువంటి గాయాలను, మరి నువ్వు నేను పొందవలసినటువంటి ఆ కొరడ దెబ్బలన్నిటిని కూడా మరి తను ఆ సిలువలో మన స్థానంలో ఉండి అవన్నీ మరి తను ఇష్టడుగా ఈ లోకానికి అవన్నిటిని భరించడానికే దేవుడు ఇష్టపడే ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. కాబట్టి మరి దేవుని మూలంగా పుట్టిన మరి తన కుమారుని పంపాను, ఇందులో ప్రేమ ఉన్నది. అంటే ప్రేమ ఉంటేనే మనం ఏదైనా సాక్రిఫైస్ చేయగలుగుతాం. మనం ఎవరికైనా ఏదైనా కావాలన్నా ఏదైనా ఇవ్వాలన్నా ఏంటంటే మనకు వారి మీద ప్రేమ ఉంటేనే. మరి ఎవరైనా మన డబ్బులు అడిగినా అనుకో, మనం మన వాళ్ళని బాగా మనకు ప్రేమ ఉందనుకో కాదనం, ఏది ఏమైనప్పటికీ వాళ్ళకు మనం అంటే దాంట్లో ఏం కనపడుతుందంటే ప్రేమ కనపడుతుంది. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా మరి మనము ప్రేమించకపోయినప్పటికీ తానే మనల్ని ప్రేమించి మరి ఈ లోకానికి వచ్చి మనందరినీ ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే మన నీతి మన యథార్థ కాదు, కానీ మరి దేవుడు కల్వరి సిలువలో చేసినటువంటి ఆ యొక్క సిలువ త్యాగం ద్వారానే మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం ప్రియులారా. మరి అదే కాకుండా మరి లూకా సువార్త మరి యేసు ప్రభు కూడా చెప్పినటువంటి మాట ఒకసారి మనం చూద్దాం. మరి లూకా సువార్త 4వ అధ్యాయము మరి 2వ వచనం కూడా మరి యేసు ప్రభు ఏం చెప్పాడని మనం ఒక ఆలోచిస్తే, సారీ క్షమించండి, అది 2వ కొరింథీ 5:19, 2వ కొరింథీ 5:19.
అపవాది చేత
5:19, 5వ అధ్యాయము 19వ వచనం. అదేమనగా
దేవుడు వారి అపరాధములను దేవుడు వారి అపరాధములను వారి మీద
చదవక చదువు. దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు
లోకమును తనతో
సమాధానపరచుకొనుచు
ఆ సమాధాన వాక్యమును
మాకు అప్పగించెను. మరి ఇక్కడ కూడా మరి దేవుడు వారి అపరాధం వారి మీద మోపక, మరి మనం చేసినటువంటి అపరాధాలు కానీ మనం చేసినటువంటి పాపాలు కానీ మరి దేవుడు మన మీద మోపకుండా వాటన్నిటినీ మరి తన మీద వేసుకున్నట్టుగా చూస్తున్న పిల్లారా. మరి ఇంకోసారి చదివితే మరి అదే మన దేవుడు
వారి అపరాధములను వారి
మీద మోపక, అంటే వారి మీద అంటే మనందరి మీద, మరి లోకంలో ఉన్న ప్రతి వారి మీద కూడా మనం చేసినటువంటి తప్పులు మన మీద మోపకుండా
క్రీస్తునందు
లోకమును
తనతో సమాధానపరచుకొనుచు, ఆ సమాధాన వాక్యమును మాకు
తనతో సమాధానపరచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మనకు అప్పగించెను. మరి ఏదైతే మరి వాక్యం అంటే మరి ఆది యందు వాక్యమును, వాక్యమే దేవుడైన అన్న విధంగా ఈ యొక్క బైబిల్ గ్రంథాన్ని మనకు దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రియులారా. కాబట్టి మరి మనమేదో గొప్ప కార్యాలు చేసినామని కాదు, కానీ దేవుడే మనం ప్రేమించకపోయినప్పటికీ ఆయన మనల్ని ప్రేమించినటువంటి గొప్ప దేవుడు. మరి అదే రోమపత్రికలు కూడా చూస్తే మరి అక్కడ 5వ అధ్యాయం 10వ వచనంలో కూడా రోమపత్రిక 5వ అధ్యాయము 10వ వచనంలో చూసినట్లయితే
ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన
ఏలయనగా శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన యెడల
సమాధానపరచబడిన వారు
సమాధానపరచబడిన వారు ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదు.
ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదురు.
మరి మనము దేవునికి శత్రువులమై ఉండగా, మరి శత్రువులు అంటే మనం ఆజ్ఞాతిక్రమమే పాపం అన్నట్టు, మనం ఏదైతే దేవునికి శత్రువులమో అయినప్పటికీ మరి తాను దానికి కాకుండా మరి తన కుమారుని మరణం ద్వారా మనకేందంటే మన పాపాలన్నిటినీ మరి శత్రువులు అని చెప్పి ఆయన మనం తృణీకరించలేదు. మన వానికి మరి విరోధంగా పాపం చేసిన వారిని దేవుడు మనల్ని ఎప్పుడు కూడా ఆయన దూరపరచుకోలేదు కానీ తృణీకరించలేదు. కానీ ఆయన ఒక మరణము ద్వారానే మనము రక్షింపబడ్డట్టుగా మనం చూస్తున్న పిల్లలు. మరి ఇంకోసారి ఒక వాక్యం కింది వచనం కొంచెం చదివితే మరి అక్కడ చెప్పినట్టు మాట అంతేకాదు,
అంతేకాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము.
మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము.
ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితి మరి ఎవరి ద్వారా అంటే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ద్వారా. ఈ రోజు మనం సమాధాన స్థితిలో ఉన్నామంటే అది కేవలము మరి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు తను ఈ లోకానికి మానవ రీతికి వచ్చి కలువరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టి మనం శత్రువులము అయినప్పటికీ ఆయన శత్రువులని భావించగా మరి తన ప్రాణాన్ని పెట్టాడు. కాబట్టి మరి ఇప్పుడు మనం ఈ స్థితిలో మరి సమాధాన స్థితిలో ఉండడానికి మరి దేవుడే కారణం ప్రియులారా. కాబట్టి మరి ఈ యొక్క ఉపవాస దినాలలో మరి మనము ఉపవాసం ఉంటున్నామంటే ఒక ఉద్దేశం కలిగి ఉపవాసం ఉండాలి. మనం బైబిల్ గ్రంథంలో కొన్ని వాళ్ళు ఉపవాసం ఎందు నిమిత్తం ఉన్నారు అంటే ఉపవాసం ఉండడం అంటే మనం ఆచార రీతిగా కాదు, కానీ ఒక ఉద్దేశం కలిగి అంటే ఎందు గురించి మనం ఉపవాసం ఉంటున్నాము, మరి దాన్ని నెరవేర్చబడాలంటే మనము దేవుని యందు మరి ప్రయాసపడి ప్రార్థన, మరి ఉపవాస ప్రార్థన, మరి ప్రార్థనతోని కానటువంటిది మన ఉపవాస ప్రార్థన మనం జయించగలుగుతాం. మరి ఉత్తనే సరే అందరు ఉన్నారు కాబట్టి మనం ఉంటున్నాము, మరి అందరూ ఉంటున్నారని మనం ఉంటున్నాం, మనకు ఒకరి నుంచి ఒకరు ఉండడం కాదు. కానీ ఏమని ఉపవాసం ఉన్నావు అంటే ఒక గురి కలిగి నువ్వు దేని గురించి అయితే ఉంటున్నావో దాని గురించి అనునిత్యము నువ్వు దాన్ని పొందుకోవడానికి ప్రయాసపడేవాడిగా ఉన్నావా? మరి ఏదో మనము మామూలుగా మరి ప్రతి సంవత్సరం మనకు వస్తాయి కాబట్టి మన దినాలలో మనం ఉండాలని ఆలోచన కలిగి ఉండకుండా ఏ స్థితిలో అయితే నీ ఆత్మీయ స్థితిలో నువ్వు ఏ స్థితిలో బలహీనంగా ఉన్నావో, మరి నువ్వు నీ వ్యాపారం వృద్ధి చెందాలన్నా, లేకపోతే నీ కుటుంబంలో మరి శాంతి సమాధానం కలగాలన్నా, ఏది అయినప్పటికీ ఉపవాసం ఉంటున్నామంటే ఒక గురి కలిగి మనం ఒకటి ప్రయాణం పోతున్నామంటే మనం ఎక్కడికి వెళ్ళాలో గమ్యస్థానం మనకు తెలియాలి. నేను ఎక్కడికి వెళ్తున్నా, ఆ మార్గంలో ఏమేమి వస్తే నేను వెళ్తున్నా, అలాంటి విషయాలు కలిగి మనం ఆ విధంగా కనుక ఉంటే మరి దేవుడు మరి మన పట్ల మనం ఏదైతే ఉపవాసం ఉంటున్నామో దానికి తగినటువంటి ప్రతిఫలం, అంటే ఏదో నార్మ ఆచార రకంగా కాదు కానీ ఒక ఉద్దేశం కలిగి మరి ఆ ఉద్దేశం మనము దేవుడు మన జీవితంలో దేవుడు నెరవేర్చబడాలంటే మనము ఆ గురి కలిగి ఉండాలి. మరి బైబిల్ గ్రంథంలో కొన్ని మనము మరి వాళ్ళు ఎందు నిమిత్తం ఉపవాసం ఉన్నారు, మరి దేవుడు వాళ్ళు ఉపవాసం ఉండి మొరపెట్టినప్పుడు వాళ్ళని ఏ విధంగా మరి వాళ్ళని రక్షించాడు, ఏ విధంగా వారి ఆపద నుంచి విడిపించాడు అని చూస్తే మరి ఎస్తేరు గ్రంథము మరి 4వ అధ్యాయం, అంటే మనం ఒక గురి కలిగి ఉపవాసం ఉంటున్నామని కాదు కానీ అది ఏ గురి కలిగి మనం ఉంటున్నాం అంటే మనకు తెలియాలి. నేను ఎందుకున్నా ఉపవాసం ఉన్నా మంచిదే, నేను ఎందుకు ఉపవాసం ఉంటున్నా అనే విషయాన్ని మరి మనం ఒకసారి ఎస్తేరు మన బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయము మరి 10వ వచనంలో చూస్తే అక్కడ చెప్పినటువంటి అంటే వాళ్ళు ఎందుకని మరి ఉపవాసం ఉన్నారు, కాబట్టి మనం కూడా ఆ విధంగా మరి ఉండగలుగుతున్నామా, అది చాలా ముఖ్యమైనటువంటి విషయం పిల్లరా. ఏదో అందరితో పాటు నేనున్నానని కాదు కానీ మరి ఉన్నందుకు చాలా సంతోషమే, కానీ నీవు ఏ ఉద్దేశం కలిగి ఉంటున్నావు అన్నది చాలా ప్రాముఖ్యం అది. మరి ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 16వ వచనం.
16వ వచనం.
నీవు పోయి
షూషను కోటనందు కనబడిన యూదులందరినీ
షూషను కోటలో సమాజ సమాజ మందిరంలో సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండి నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందు.
మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగా నున్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును.
మరి అక్కడ మనం చూసినట్లయితే మరి ఎందు నిమిత్తం వాళ్ళు గురిగలిగా ఎందు అంటే ఎందు గురించి ఉపవాసం ఉండాలి. ఆమె ఏ అర్హత లేనప్పటికీ దేవుని యొక్క కరుణ కటాక్షం వలన ఆమె ఒక రాణిగా మరి అక్కడ అవ్వడము, ఆమె దేవుడు ప్రత్యేకపరచుకొని మరి యూదులను వాళ్ళను విడిపించాలంటే మరి అక్కడ చేసినటువంటి వాళ్ళ గురి ఏంటంటే యూదులను మరి సంరక్షించుకుంటకే, యూదులను ఆ యొక్క దాసత్వం నుంచి విడిపించడానికే మరి ఆమెను ప్రత్యేక స్థానంలో ఉంచాడు. మరి తన మొర్దెకై చెప్పినటువంటి ఏంటంటే మరి నీవు దేవునికి ఇచ్చినటువంటి స్థానాన్ని మరి నీవు ఎందు గురించి అయితే మనం ఉపవాసం ఉంటావు అంటే యూదులు ఆ యొక్క షూషను కోటల నుంచి విడిపించడానికి, ఆ పట్టణం నుంచి విడిపించబడాలంటే మనము మరి ఉపవాసం ఉండి ప్రార్థన, మన ప్రార్థన ద్వారా జయించలేనటువంటి దానిది మరి ఉపవాస ప్రార్థన మనము జయించగలుగుతాం ప్రియులారా. కాబట్టి మనం గురి కలిగి, మరి వాళ్ళు ఎందుకు ఉపవాసం ఉన్నారంటే ఆ యూదులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క షూషను కోటల నుంచి వాళ్ళు విడిపింపబడాలంటే మరి ప్రార్థన కలిగి వాళ్ళు ఉపవాసం ఉండి గురి కలిగి మరి ప్రార్థించారు. కాబట్టి మరి దేవుడు అద్భుత రీతిగా మరి వాళ్ళను అక్కడి నుంచి విడిపించడం మనం చూస్తాం. మరి అదేవిధంగా యోనా గ్రంథంలో కూడా చూస్తే మరి వాళ్ళు కూడా ఎందుకున్నారంటే దేవుడు వారి మీదికి పోయేటటువంటి శాపాన్ని మరి దేవుడు ఏదైతే నాశనం చేస్తానని చెప్పాడో మరి అప్పుడు పోయి మరి యోన పోయి వారికి వాక్యాన్ని ప్రకటించినప్పుడు ఒక రోజంతా ఆయన ఒక దినమంతా ప్రయాణం చేసి అంతా తిరిగి మరి ఈ యొక్క ప్రాంతాన్ని అంతా దేవుడు నష్టపరుస్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా మరి ఏ విధంగా అంటే తమను తాము రక్షించడం వరకు తమను తాము ఆ పాపాల నుంచి విముక్తి చేయడానికి మరి వాళ్ళు ఆ యోనలో మనం చూసి అక్కడ చూసినట్లయితే నినివే పట్టణంలో మరి వాళ్ళందరూ కూడా ఉపవాసం ఉన్నట్టుగా చూస్తున్నాం. మరి అది యోనా 3వ అధ్యాయము 8-9 చూస్తే మరి అక్కడ చేసినటువంటి ప్రార్థన అద్భుతమైనటువంటి ప్రార్థన ప్రియులారా.
ఒకవేళ దేవుడు మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏదియు పుచ్చుకొనకూడదు.
ఒకవేళ దేవుని మనసు తిప్పుకొని పక్షాతాపుడై మనము లయము కాకుండా చల్లార్చుకొనును గనుక మనుషులు ఏది పుచ్చుకొనక పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని ఏది చూడండి, అక్కడ ఉన్నటువంటి మనుషులే కాదు అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి పశువులు, అంటే యూదులు ఆ విధంగా మరి ఉపవాసాన్ని వారు ఆచరించేవారు.
పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు.
అక్కడ ఉన్న సమస్తము కూడా వాళ్ళ ఆ యొక్క యూదులకు ఉన్నటువంటి ఒక ఆచారం ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళు ఉపవాసం ఉంటారో వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే ఒక ఆ చీకటి పడే వరకు ఆ నక్షత్రం వచ్చే వరకు కూడా వాళ్ళు ఏమి ముట్టుకోరంట. ముట్టడమే కాదు, వాళ్ళ ఇంటిలో ఎలాంటి ఆహారం కానీ ఏది సిద్ధపరచారంట. ఉపవాసం అంటే ఉపవాసమే. అంటే మనము ఆ విధంగా కాదు, కానీ వాళ్ళు అప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి నియమ నిబంధనలు వాళ్ళు ఆ విధంగా పాటించారు. వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి మరి పరిస్థితులు వేరు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. కానీ వాళ్ళు ఉన్నటువంటిది ఏంటంటే వాళ్ళు ఒక మంట కూడా పెట్టారంట. అసలు ఎలాంటిది ఏది మరి అక్కడ ఉన్నటువంటి పశువులు కానీ దేని కానీ వాటన్నిటి కూడా ఎలాంటిది ఇవ్వరు. మరి వాళ్ళు తమను తాము యొక్క పట్టణాన్ని వాళ్ళ నినివే పట్టణాన్ని వాళ్ళు కాపాడుకున్నటకు వాళ్ళు చేసినటువంటి కార్యం ఏంటంటే వాళ్ళు కూడా ఉపవాసం అంటే ఒక గురి ఏంటంటే మేము రక్షింపబడాలి, మేము ఆ శాపం నుంచి మరి మేము తొలగింపబడాలంటే, మా శాపం తొలగింపబడాలంటే మేము ఉపవాసం ఉండాలి. మరి మనం కూడా మరి బైబిల్ ఇంకా అనేకమంది చూసినప్పటికీ ఏది అయినప్పటికీ ఒక గురి కలిగి మరి మనం కూడా ఉపవాసం ఉన్నామంటే ఆ గురికి కలిగి ఉంటున్నామా, ఎందు నిమిత్తం ఉంటున్నాం అనేది మనము ప్రత్యేకంగా అది ఒక ఎంచుకున్న అంశమై ఉండాలి. కాబట్టి నీవు అప్పుడు దేవుళ్ళు ఇంకా ఎంతగా నీకు సమయం దొరికినప్పుడల్లా మరి దేవునితో నువ్వు సావాసం కలిగి మనం ఉంటున్నామా. మరి యేసు ప్రభు కూడా మరి ఒక ఉపవాసం గురించి నా లూకా సువార్త మరి 4:12 కూడా ఉపవాసం గురించి ఆయన చెప్పినటువంటి మాట. మరి యేసు ప్రభు కూడా సరే ఇదంతా పాత నిబంధన అనుకుంటే మరి నూతన నిబంధనలకు మనం ఉన్నాం కదా. మరి నూతన నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు మరి ఇది ఒక ఉపవాసం గురించి ఏం చెప్పాడు?
మరి 4వ అధ్యాయము మరి 2వ వచనం కనుక చూస్తే,
అపవాది చేత శోధింపబడుచుండెను.
అపవాది చేత శోధింపబడుచుండెను, ఆ దినములలో ఆయన ఏమీ తినలేదు.
ఆ దినములలో ఆయన ఏమీ తినలేదు. అవి తీరిన తర్వాత ఆకలి కొనగా.
అవి తీరిన తర్వాత ఇక్కడ మరి యేసు ప్రభు కూడా ఉపవాసం ఉన్నాడు. ఆయన కూడా మరి ఇక్కడ ఏమీ తినలేదు, ఏమీ తినలేదు అన్నాడు. మరి ఆయన అంటే మనం ఉపవాసం ఉండొద్దని కాదు, యేసు ప్రభు కూడా ఉపవాసం ఉన్నాడు, మన అందరం ఉపవాసం ఉండాలి, అది మంచిదే. మన ఆత్మీయమైన జీవితం, మన శరీరాన్ని మనము కంట్రోల్ చేసుకున్నట కొరకే మన లోపల ఉన్నటువంటి అనేక ఇది కోపం, అది బీపీ ఇష్యూ ఏ ఉన్నప్పటికీ మన శరీరానికి ఉపవాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అంటే ఈ ఒక 40 డేస్ అని కాదు, కానీ నీ వారంలో ఎన్ని మార్లైనా నీ ఉపవాసం ఉండొచ్చు, దానికి ఏం తప్పు లేదు. కానీ అది ఎందుకంటే మనల్ని మనం సెల్ఫ్ కంట్రోల్ చేసుకోవడానికే, మన శరీరాన్ని మన అదుపులో పెట్టుకోవడానికే మరి మనం ఉపవాసం ఉండాలి. కానీ ఆచారం అని కాదు. కానీ మరి మనం ఇంకా దేవునికి దగ్గర అవ్వాలంటే మరి ఉపవాసం ద్వారా అనేకమైనటువంటి మనము జయించగలుగుతాం పిల్లలు. మరి మోషేను కూడా చూసినట్లయితే మరి ఆయన కూడా 40 రోజులు ఉపవాసం ఉన్నాడు. దేనికంటే ఆ యొక్క 10 ఆజ్ఞలు కలిగినటువంటి ఆ ఆ యొక్క పలకలను మరి దేవుడు ఆయనకు ఆయన ఉపవాసం అయితే మరి 40 రోజులు రాత్రి పగళ్ళు. మరి మనమైతే మరి ఉదయకాలం 3 గంటలకు ఏదో లిక్విడ్ ఏదైనా తీసుకుంటామో, మళ్ళీ రాత్రికి భోజనం చేస్తాం. కానీ మరి మోషే అయితే 40 రోజులు కూడా ఆయన ఉపవాసం అంటే ఆయన గురి ఏంటంటే ఆ యొక్క పలకలు, పదాజ్ఞల పలకలను పొందుకోవడానికి ఆయన ఉపవాసం చేసినట్టుగా మనం చూస్తున్నాం పిల్లలు. కాబట్టి మరి ఏది ఏమైనప్పటికీ మరి పరిసయ్యుడు, మరి అదేవిధంగా సుంకరు మొన్న మనం చెప్పుకున్న దాంట్లో మరి వాళ్ళది కూడా చూసుకున్నట్లయితే మరి అక్కడ మరి ఆయన చెప్పినటువంటి ఉపవాసం ఎలాగుండాలని, దేవుడు నువ్వు ఏది చేసినప్పటికీ నీ హృదయం ఎలాగుంది అంటే నువ్వు ఇతరుల గురించి ఏ విధంగా మాట్లాడుతున్నావు, ఇతరుల గురించి నువ్వు ఏది చేసినప్పటికీ వారితో సమాధానంగా ఉన్నవా లేదా అని ఆయన అన్ని దశమ భాగం ఇస్తున్నాడు, తన ఆశలో మరి దేవుని 2 మార్లు ఉపవాసం ఉంటున్నాడు, అన్ని చేసినప్పటికీ మరి ఆయన ప్రార్థన దేవుడు అంగీకరించలేదు. కానీ మరి సుంకరి ప్రార్థన ఆయన రొమ్ము కొట్టుకొనొచ్చు, మరి ధైర్యము చాలక, అంటే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనం భయముతో వణుకుతో వచ్చేవారికి ఉండాలి. కానీ మనం ఏదో ఆచార రీతిగా కాదు. కానీ మరి ఆ సుంకరి ప్రార్థన మరి దేవుడు అంగీకరించాడు ప్రియులారా. కాబట్టి ఉపవాసం ఉన్నప్పుడు మనం చేసినటువంటి మరి 58వ అధ్యాయంలో మరి దేవుడు ఏ విధంగా మనం ఉపవాసం ఉండాలి, మరి దేవుడు ఏ ఉపవాసాన్ని మనం అంగీకరిస్తాడంటే మరి యెషయా గ్రంథము 58వ అధ్యాయము 5వ వచనం, యెషయా గ్రంథం 58, అట్టి ఉపవాసము 58 58:12, సారీ, ఐదో వచనమే బ్రదర్. అట్టి ఉపవాసము, అట్టి ఉపవాసం నాకు అనుకూలమా?
అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుష్యుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా?
మనుషుడు తన ప్రాణమును బాధపరచుకునవలసిన దినము అట్టిదైనా?
ఒకడు జమ్మువలే తల వంచుకొని గోనెపట్ట కట్టుకొని బూడిదపరుచుకొని కూర్చుండుట ఉపవాసమా?
ఒక్కడు జమ్ము వలె తల వంచుకొని గోనె పట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా?
అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకొందురా?
మరి అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకొందురా? మరి ఇక్కడ చూసినట్లయితే మరి మనుషుడు తన ప్రాణమును బాధ కొలిసిన దినము అట్టిదైనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని, మరి జమ్ము ఎప్పుడు కూడా అది కిందికి వంగినటువంటి స్థితిలో ఉంటుంది కాబట్టి మరి నువ్వు అట్లా వంచుకున్నంత మాత్రం మనం వంచుకున్నంత కాదు, కానీ గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చున్నంత మాత్రాన కాదు అది యెహోవాకు ప్రీతికరమని నువ్వు అనుకుంటున్నావేమో, అవన్నీ కాదు. కానీ నీలో ఉండవలసిన ఏంటంటే దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, మరి దుర్మార్గులు ఏదైతే కట్టినటువంటి కట్లను, మరి దుర్మార్గము ఆలోచించిన తలంపులు, మరి దుర్మార్గులు జీవించిన జీవితము, అలాంటి మనం ఆ విధంగా ఉండకుండా మరి కాడిమాను మేకులు తీయుటయో, మరి కాడి అంటే ఒక భారమైన దానిని, మరి ఎవరికైనా భారమైనది ఏదైనా ఉంటే వాళ్ళ నుంచి ఆ భారాన్ని మనం తీసేవారిగా మనం ఉంటున్నామా? మరి బాధింప వారిని విడిపించడం, ఎవరైనా బాధ చేత బాధపడితే వారిని మనం విడిపించేవారిగా మనం ఉంటున్నామా? మరి ప్రతి కాడిని విరగగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసం కదా, ఇది కదా నేను ఉపవాసం. మరి పైన చెప్పిన విషయాలు మరి బూడిదపరుచుకొని, మరి ఒకటి జమ్ము వల్ల తల వంచు గోనె పట్ట కట్టుకొని అది కాదు నాకు ప్రీతికరమైంది. కానీ ఇవి ఏదైతే క్రియలు నువ్వు కలిగి ఉంటున్నావో ఈ క్రియలన్నీ కలిగితే అది నాకు మరి దేవుడు ఏంటంటే నేను ఏర్పరచుకున్న ఉపవాసం కాదా? నీ ఆహారం ఆకలి కొనిన వానికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండాయు, దిక్కుమాలిన బీదల్ని ఇంట చేర్చుకున్నట్టు, వస్త్రహీనుని కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుట ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. మరి ఇవన్నీ క్రియలు మనము నెరవేర్చగలుగుతున్నామా? మరి ఏంటంటే మనము నీ ఆహారం ఆకలి కొన్న మనం పెట్టే స్థితిలో ఉన్నామా? ఎవరైనా వస్త్రహీనులు మనకు కనిపించినప్పుడు మన వారికి వస్త్రాలు ఇచ్చేవారికి ఉన్నామా? ఇవన్నీ చేస్తే మరి అప్పుడు దిక్కుమాలినటువంటి బీదలు ఎవరైనా ఉంటే వాళ్ళని మనం కనికరించే స్థితిలో మనం ఉన్నామా? మరి పైన చెప్పిన విషయాలు కాదు కానీ నువ్వు గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూసుకొని నువ్వెంత ప్రార్థించినా అది కాదు. కానీ దేవునికి ఇష్టమైనది ఏంటంటే ఈ క్రియలు కలిగి ఉన్నామా? దుర్గామగలే మరి కాడు ఎవరైనా భారం ఉంటే మనం తీసేవారికి ఉంటున్నామా? మరి నీకు మన కలిగిన దాంట్లో ఆహారం లేని బిడ్డలు కనిపిస్తే వాళ్ళకి ఆహారం ఇస్తున్నామా? మరి ఇవన్నీ కలిగి ఉంటే మరి దేవుడు చెప్పేది ఇదే కదా నాకు అసలైనటువంటి అసలైనటువంటి మరి ఉపవాసం అని దేవుడు చెప్తున్న పిల్లలు. కాబట్టి మరి అలాంటిగా మన జీవితాలు మనం పరీక్షించుకొని మరి మనం ఏ విధంగా ఉపవాసం కలిగి ఉంటున్నాం, మరి ఏ ఉద్దేశం కలిగి, మరి ఏ గోలు కలిగి మనం ఉపవాసం ఉంటున్నామో మరి దేవుని ద్వారా అది పొందుకున్నటకు మరి కావాల్సిన శక్తిని మరి దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన.
ప్రార్థన. మహాపరిశుద్ధుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, దేవా, నీ ఘనమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. ఈ రోజు నాయన నీ వాక్యం ద్వారా మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి మరి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి నాయన సిలువ గురించి నాయన మరి రక్షింపబడిన సిలువ శక్తి అయి ఉన్నదని లేఖంలో సెలవిచ్చిన విధంగా నాయన ప్రభా, ఆ శక్తిని మేము పొందుకుంటకు నాయన కావలసిన రీతిగా మేము ఏ విధంగా జీవించాలో ప్రభా, అలాంటి కృపను మీరు మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాము తండ్రి. మరి మీకు ఎలాంటి ఉపవాసం ఇష్టకరమని మీ లేఖంలో సెలవిచ్చారో నాయన, అలాంటిగా నాయన వాటన్నిటిని పాటించుటకు నాయన కావలసిన జ్ఞానాన్ని ప్రభా మీరు మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాము తండ్రి. యేసయ్య, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. మరి నాయన విన్నటువంటి వాక్య ప్రకారంగా నాయన మా జీవితాలు మేము కట్టుకుంటుటకు నాయన ప్రభా, మరి యెహోవా ఇల్లు కట్టించాలి, దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే. మరి యెహోవా పట్టణమును కాపాడేలా దాని కావలికాయ మేలుకుండే వ్యర్థమని చెప్పిన విధంగా నాయన మీరే నీ వాక్యం ద్వారా ప్రభా మా జీవితాలను కట్టండి, మీరే మా కాపుదలుగా ఉండమని మరి సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ, మరి నన్ను నేను తగ్గించుకుంటే నీ నామాన్ని హెచ్చిస్తూ అతి త్వరలో రానైన ప్రభువైన యేసు క్రీస్తు పేరట బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen.